ఎవ్వనిచే జనించు జగమెవ్వనిలోపల నుండు లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని నాత్మభవున్ ఈశ్వరునే శరణంబు వెడెదన్. చాలా చక్కటి పద్యం. ఈ పద్యము మరి పోతన మహాకవి రచించినటువంటి భాగవతములోనిది అన్నమాట. ఈ పద్యము భాగవతంలో ఎక్కడుంది అంటే గజేంద్ర మోక్షంలో ఉంది. ఈ గజేంద్ర మోక్షం అనే ఘట్టము చాలా గొప్పది. ఈ భాగవతము ఒక కల్పవృక్షమైతే, విరబూసినటువంటి కల్పవృక్షమైతే, ఈ గజేంద్ర మోక్షము అనేది అందులో సువాసనాభరితమైనటువంటి ఒక పారిజాత పుష్పం అన్నమాట. అలాంటి ఈ గజేంద్ర మోక్షములోని ఈ పద్యము యొక్క పుట్టు పూర్వోత్తరాలను గురించి మనం విచారించినట్లయితే, మనకు ఇంద్రద్యుమ్నుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఒక ముని యొక్క శాపం చేత గజేంద్రుడవుతాడన్నమాట. గజేంద్రుడై తన మరి ఇష్టమైనటువంటి ఆడ ఏనుగులతో క్రీడిస్తూ మరి వెళతా వెళుతూ ఉంటాడు. ఆ వెళుతూ వెళుతూ మరి పూర్వతత్వాన్ని కొంచెం జ్ఞాపకం ఉన్నా మరి సేద తీర్చి బాగా అలసిపోయి సేద తీర్చుకోవడానికి ఒక కొలనులోకి దిగుతాడు, ఒక సరస్సులోకి దిగుతాడు. సరస్సులోకి దిగి బాగా స్నానాలు ఇవన్నీ కూడా ఆచరించి బాగా కొలంలో బాగా ఈత కొట్టి బాగా స్నానం చేసి తన అతివలున్నారే ఆడ ఏనుగులతో క్రీడిస్తూ ఉంటాడన్నమాట. అప్పుడు అందులో ఉన్నటువంటి ఒక మొసలి అతన్ని పట్టి లాగుతుంది, నీటి లోపలికి లాగుతుంది, లోపలికి పోతుంది. దాని తర్వాత తన యొక్క కోరలతో మరి ఆ ఏనుగును బాధిస్తూ ఉంటే అప్పుడు పూర్వజన్మ మరి కొంచెం ఆ వాసన ఉంటుంది కదా, ఆ వాసనతో మరి అతని యొక్క మనో ఆకాశంలో అతని యొక్క మనస్సులో ఒక భావన వెలువడుతుంది. పరమాత్మను కాపాడ కాపాడాలని కోరుకుంటాడు. కావవే వరద, సంరక్షించవే నీ భక్తుడన్ అని ఈ విధంగా కోరుతూ ఉంటాడు. మరి అప్పుడు ఆ సమయంలో మరి కాపాడవలసినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ఎక్కడున్నాడు? వైకుంఠపురంలో ఉన్నాడు.
అలవైకుంఠపురంబులో ఆమూల సౌదంబులో అని పోతనామాత్యుడు చెప్తాడు. అక్కడ ఏ విధంగా ఉన్నాడు? తన సతి అయినటువంటి రుక్మిణీదేవితో సరస సరసాల సరస సల్లాపాలు ఆడుతూ ఉన్నాడన్నమాట. ఎప్పుడైతే తన భక్తుని యొక్క మొర వినిపించిందో వెంటనే ఉన్నపళంగా లేచాడు. అక్కడ ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవికి కూడా చెప్పలేదు. ఆమె యొక్క చీర కొంగు తన చేతిలో ఉంది, దాన్ని కూడా మరి వదలలేదన్నమాట. పోనీ ఇంత దూరం వస్తూ ఉన్నాడు, కాపాడడానికి పోతున్నాను కదా, ఏదైనా ఒక ఆయుధం తీసుకొని పోదాం, లేదా ఒక పరివారాన్ని వెంట తీసుకొని పోదాము అని అనుకుంటే ఆయుధం కానీ పరివారాన్ని కానీ తీసుకుపోలేదు. పోతూనే ఉన్నాడనమాట వేగంగా. వెంటనే అతని వాహనమైనటువంటి గరుత్మంతుడు వెంబడిస్తూ వస్తూ ఉన్నాడు. మరి ఆ గరుత్మంతుణ్ణి కూడా వెంబడించి వచ్చుతున్నటువంటి గరుత్మంతుణ్ణి కూడా చూడ చూడలేదన్నమాట. ఆ విధంగా పోయి మరి అతన్ని ఆ కాపాడడానికి ఆ మొసలిని తన యొక్క చక్రముతో ఆ మొసలి యొక్క తలను ఖండిస్తాడన్నమాట. ఖండించినప్పుడు ఆ మొసలి చనిపోతూ ఒక హూహూ అనే ఒక గంధర్వుని రూపాన్ని పొంది ఆ విష్ణువును కీర్తిస్తూ వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు తెప్పరిల్లుకుంటాడు గజేంద్రుడు. ఆ కరిరాజు నుంచి, కరిరాజు కదా ఇతడు, అతడు మొసలి నుంచి మరి విడిపించాడు కదా శ్రీ మహావిష్ణువు, తెప్పరిల్లుకుంటాడన్నమాట. తెప్పరిల్లుకొని తన లోకానికి అతడు కూడా వెళ్ళిపోతాడు. మరి ఇందులో ఈ కథలో ఇది కథ అన్నమాట ఇది. కాకపోతే ఈ పద్యం ఈ పద్యానికి ఉన్నటువంటి భావం ఏమిటి? ఎవ్వనిచే జనించు జగము, ఈ జగత్తు ఎవ్వని చేత పుట్టబడుతూ పుట్టింది, పుట్టబడుతుంది. ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై, యవ్వన యందు లీనమై ఉంటుందో, యవ్వని యందుడిందు, యవ్వని చేత నశింపబడుతుందో, ఈ విధంగా అంటూ దాని తర్వాత ఏమంటే పరమేశ్వరుడెవ్వడు అంటున్నాడు. దీనికంతా కారకుడైనటువంటి ఆ పరమాత్మ ఎవరు? మూల కారణం ఎవ్వడు? అనాది మధ్యలయుడెవ్వడు? ఆది అంతము మధ్య మధ్యము ఇవన్నీ కూడా లేనివాడటువంటి ఆ పరమాత్మ ఎవ్వడు? సర్వము తానయైన వాడెవ్వడు? ఈ లోకమంతా అందుగలడు, ఇందులేడని సందేహం వలదు అంటారు కదా. అన్ని చోట్ల పరమాత్మ ప్రకృతిలో మనకు కనపడుతూనే ఉంటాడన్నమాట.
ఆ పరమాత్మ ఎవ్వడు అని. మూల కారణంబెవడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వానిన్ ఆత్మభవున్ అంటే అతడు ఆ పరమాత్మ ఎవరి చేతనో కనబడిన వాడు కాదు, ఎవరికో పుట్టినవాడు కాదు, స్వయంభూడు అన్నమాట. తనకు తానే ఆవిర్భవించినటువంటి వాడు. అత అలాంటి ఆ పరమేశ్వరుణ్ణి నేను నమస్కరిస్తాను అంటూ ఉన్నాడు. సర్వము తానయైన వాడెవ్వడు వాని ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడిదన్. ఆ ఈశ్వరుణ్ణే నేను శరణు కోరతాను అని ఈ పద్యంలోని తాత్పర్యం. ఎంత చాలా చక్కటి పద్యం. ఈ పద్యము చాలా ప పంతొమ్మిది వందల అరవయో సంవత్సరానికి ముందు ఈ పద్యం రానివాడంటూ ఎవడు ఉండేవాడు కాదు. ఇది ఆ రోజుల్లో ఎలిమెంటరీ స్కూల్లో చదివేటప్పుడు మేము ఐదో నాలుగో తరగతిలోనే చదివేశాము. ఇది అరవైకి ముందు ఈ పద్యం రానివాడంటూ ఎవడూ లేడు. అరవై తరువాత ఇప్పుడు ఆ పద్యము ఎవరికైనా వస్తుందా అని సందేహం కలుగుతూ ఉంటుందన్నమాట. అంటే అంటే ఈ మార్పులు కాలానుగుణంగా మార్పులు జరిగాయి. విద్యా వ్యవస్థలో చక్కటి పద్యాలు అనేవి తీసి తీసి పరేయడం, దాని తర్వాత ఏదో మరి విజ్ఞానానికి వాటికి వీటికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడంతో ఈ పద్యాలన్నీ కూడా కనుమరుగైపోయినాయి. మరి ఇప్పుడైనా కూడా ఇంత చక్కటి పద్యాలు ఒంట్లో ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు వచ్చినటువంటి వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళైనా తమ పిల్లలకు ఇలాంటి చక్కని పద్యం నేర్పిస్తే మరి వాళ్ళల్లో మంచి భగవద్భక్తి కలుగుతుంది అని నేను విశ్వసిస్తూ విరమిస్తున్నాను.